Hi, welcome to Latha's ideas and creativity అండి. నేనైతే stritch చేసినటువంటి బ్లౌజెస్ అంటే కొంచెం ఏదన్నా కొంచెం సింపుల్ డిజైన్స్తో stritch చేసిన బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తున్నానండి. మొట్టమొదటగా నాకు నేర్పించినటువంటి మా గురువు అంటే మా మేడం గారు ప్రేమలత మేడం గారండి నాకు నేర్పించింది. ఆ మేడం గారికి చాలా thanks. ఎందుకంటే మొదట నేను చెప్తున్నాను, గురువు లేనిదే విద్య ఎప్పుడూ రాదండి. ఏ వర్క్ అయినా కూడా గురువు ఉంటేనే విద్య వస్తుందన్నమాట. అందుకు మా మేడం గారి గురించి మొదటైతే చెప్పాను. ఓకేనండి, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ చక్కగా నేర్చుకోండి, మంచిగా మీ బ్లౌజెస్ మీరైతే కుట్టుకోండి అని నేను చెప్తాను. ఓకేనండి, ఇది మామూలుగా నార్మల్గా రౌండ్ మెడ ఇచ్చేసానండి. తర్వాత లేస్ అండి, లేస్ ఇలా ఇచ్చేసాను. తర్వాత చిన్న డిజైన్ అయితే ఇలా ఇచ్చేసి చిన్న పూసల్ని ఇలా పెట్టేశాను. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇది హాఫ్ పట్టు అండి, ఈ విధంగా stritch చేశాను. ఎందుకంటే ఇది ఒక శారీ మీద బ్లౌజ్ అయితే కాదండి, ఇలా stritch చేసుకున్నాను. అంటే ఇంకా దేనికన్నా ఏ శారీస్కైనా కూడా మనము వేసుకోవడానికి ఇలాగ కొన్ని stritch చేసి పెట్టుకోవాలండి. నేను అందువల్ల కొన్ని ఇలాగ డిఫరెంట్గా stritch అయితే చేసుకుంటూ ఉంటాను. అదేవిధంగా కొన్ని బ్లౌజెస్ అయితే తీసానండి, ఎందుకంటే ఇవన్నీ ఐరన్ చేసుకుందామనే ఉద్దేశంతో అన్నీ బయటకు తీసాను. సరేలే ఒకసారి వీడియో చేద్దామని చేస్తున్నానండి. తర్వాత ఇది కూడా ఒక శారీ బ్లౌజ్ అండి. ఇదేమో స్టార్ నెక్ లాగా ఇలా ఇచ్చేసి తర్వాత శారీకి ఉన్నటువంటి అంచు అండి, ఇది అంచుని ఇలాగ ఇచ్చేసాను. తర్వాత సన్నగా ఇలాగా మంచిగా ఒక డిజైన్ అయితే ఇచ్చేసానండి, అంటే లేస్ అన్నమాట. లేస్ అటాచ్ చేసేసాను. తర్వాత ఫ్లవర్ షేప్ డిజైన్స్తో ఉన్నటువంటివి ఇవన్నీ కూడా కుట్టానండి, చమ్కీస్ అన్నమాట. ఇవన్నీ కూడా కుట్టాను, షార్ట్ హ్యాండ్స్ అన్నమాట. ఒకటైతే నేను ఇలా చేస్తానండి, రైట్ హ్యాండ్కి మాత్రం ఇలా కనిపిస్తుంది కాబట్టి ఇలా పెట్టుకుంటాను. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ కింద మామూలుగా అది పైట్ చెరుకు పడిపోతుంది కాబట్టి ఎక్కువగా అయితే నేను లెఫ్ట్ హ్యాండ్కి అయితే డిజైన్ అయితే ఇవ్వనండి, మళ్ళీ అదొక టైం వేస్ట్ ఎందుకని నేను వేయను అన్నమాట. ఓకేనండి, ఇదిగోండి ఇదొక బ్లౌజు, ఇది కూడా హాఫ్ పట్టే, ఇది రౌండ్ నెక్. ఇవన్నీ stritch చేసి కూడా కొన్ని సంవత్సరాలు అయిందండి, ఇప్పుడు చేసినవి అయితే కాదు. తర్వాత ఇది రౌండ్ నెక్ ఇచ్చేసాను. తర్వాత లేస్ వర్క్ అయితే ఇలా చేసేసానండి, ఒక డిఫరెంట్గా ఇలాగా ఇచ్చేసాను. ఇది కూడా ఏదో శారీ మీద అయితే కాదు, ఇలా stritch చేసి పెట్టుకున్నాను. కొన్ని రకాల టైప్స్ ఆఫ్ శారీస్కి ఇవి మ్యాచ్ అవుతూ ఉంటాయి అన్నమాట, అందువల్ల ఇలాగా పెట్టానండి. ఇదేమో ఇట్లా మోచేతి వరకు ఉంటుందన్నమాట హ్యాండ్. నాకైతే ఇంట్రెస్ట్ అండి, అందువల్ల నేనే stritch చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా శారీస్ కూడా నేనే ఎక్కువగా హాఫ్ అండ్ హాఫ్ శారీస్ నేను క్రియేట్ చేస్తూ ఉంటానండి, నాకు అలవాటు. ఇదైతే ఒక ఇది మిర్రర్స్ అండి, ప్లాస్టిక్ మిర్రర్స్. ఈ మిర్రర్స్ని నేనే ఇలా stritch చేశాను. ఇదేమో షార్ట్ హ్యాండ్స్ అన్నమాట.
ఇంతకు ముందు అయితే ఇంకా చాలా ఉండేవండి, ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నాయి అవి, కొన్ని వాడట్లేదు. తర్వాత ఇదొక ఇది నార్మల్ బ్లౌజ్ అండి. ఇది అంటే కాటన్ బ్లౌజు, హాఫ్ హాఫ్ పట్టు అంటారు కదా, అది కాదు, మామూలు క్లాత్ అన్నమాట. తర్వాత ఇలాగా రౌండ్గా ఇచ్చేసి ఇలాగ చిన్న డిజైన్ అయితే ఇచ్చేసాను. దీని పేరైతే గుర్తు రావట్లేదండి, మామూలుగా క్లాత్. తర్వాత ఇదండి ఒక పట్టు శారీ మీది ఈ బ్లౌజ్ అయితే. ఇలా మిర్రర్స్ అన్నమాట, ప్లాస్టిక్ మిర్రర్స్ ఇలాగా చేసేసాను. ఇది ముడి కుట్టు అంటారు కదా, అలా ముడులు ముడులుగా వేసేసాను అన్నమాట. బ్లౌజ్ కూడా నేనే stritch చేశాను. చూపించేవన్నీ నేను stritch చేసినవేనండి. అసలు బయట అయితే నేను ఎక్కడ stritch అయితే చేయను చేయించుకోను అన్నమాట. ఎందుకో మరి నా నేనే చేసుకోవడం అలవాటు నాకు. ఇదిగోండి, ఇదైతే మా పాప డ్రెస్ అన్నమాట. ఇది ఎందుకు వేస్ట్గా అమ్మాయికి ఇంకా వేసుకోకపోయేటప్పటికి ఇంక నేనే ఇలా stritch చేశానండి. ఇలా క్లాత్ ఇలా ఇచ్చేసి ప్యాచ్ లాగా ఇచ్చేసి తర్వాత ఇదంతా కూడా లేస్ వర్క్ అన్నమాట. ఇట్లా చేశాను. ఇది ఏ శారీకైనా వేసుకోవచ్చండి, రెడ్ శారీకి, లేకపోతే గ్రీన్ శారీస్కు, లేకపోతే గోల్డ్ కలర్ శారీకో, ఇంకా దేనికైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా మిక్స్ అండ్ మ్యాచెస్ ఉన్నాయనుకోండి, మనము వెతుక్కోకుండా కొన్ని శారీస్కి అయితే సరిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగైతే నేను కుట్టుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇది నేను ప్యాచ్ చేశాను. ఇలాగా శారీస్ కూడా మనం ప్యాచ్ వేయచ్చు అన్నమాట. అంటే ఒక టైప్ ఆఫ్ డిజైన్స్ వేసేసుకొని అటాచ్ చేసేసి దాని చుట్టూతా ఇలా లేస్ వర్క్ చేసేయడమేనండి. ఇలాగ రౌండ్ మ్యాడ్ చేశాను. తర్వాత హ్యాండ్కి ఇలా ప్యాచ్ వేసానండి. రైట్ హ్యాండ్కి వేసాను, లెఫ్ట్ హ్యాండ్కి అయితే వేయలేదన్నమాట. తర్వాత ఇదొక శారీది, ఇది వచ్చేసి మిర్రర్స్ అండి. ఇలాంటి మిర్రర్స్ తీసుకొని అన్నీ అటాచ్ చేసేసాను. తర్వాత అంటించేసాను అన్నమాట గ్లూ తోటి. తర్వాత గ్లిట్టర్తో చుట్టూ పెట్టేశాను. రౌండ్గా వచ్చేసి చైన్ stritch అండి, అంటే గొలుసు కుట్టు వేసాను అన్నమాట. ఇవన్నీ ఎప్పుడో బ్లౌజెస్ అన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనైనా చేయొచ్చండి, టైం లేదు అని అనిపించదు అన్నమాట. ఇప్పుడు నేనైతే స్కూల్కి వెళ్తాను, తర్వాత టైం చూసుకొని ఇలాగా బ్లౌజెస్ శారీస్ అని క్రియేట్ చేస్తూ ఉంటాను అన్నమాట నేను. తర్వాత ఇలాగ చూడండి, ఇది మొత్తం ఫుల్ లేస్ వర్క్ అన్నమాట. ఇలాగా లేసెస్ ఇచ్చేసి ఇక్కడ చిన్న అదైతే అంటించేసానండి. ఇట్లాగా హ్యాండ్స్కి ఇలా ఇచ్చేసాను.
ఈ శారీ ఏంటంటే మీరు మొన్న ఈ మధ్య నేను పెయింటింగ్ శారీస్ చూపించాను కదండి, మా అమ్మ వేసిన పెయింటింగ్ శారీస్ అని, అందులో ఉందండి ఈ శారీ. గుర్తుపట్టారో లేదో కానీ అది అమ్మ వేసినటువంటి పెయింట్ శారీ. దానికి ఉన్నటువంటి అంచును కొంచెము విప్పేసి ఇలాగా బ్లౌజ్కి అయితే ఇలా పెట్టేసుకున్నాను అన్నమాట. మా అమ్మగారు ఇచ్చిన బ్లౌజ్ అన్నమాట ఇది. నేనైతే stritch చేయలేదు ఇది. ఆ డిజైన్ అయితే నేనే చేశానండి. దీనికి వెనక ఇచ్చినటువంటి డిజైన్ మాత్రం నేను చేశాను. లేసులు తెచ్చి పెట్టేసుకో ఉంటే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఇలా లేస్ వర్క్స్ అయితే చేసేసుకోవచ్చండి, బాగుంటాయి, తక్కువలోనే మంచిగా చేసేసుకోవచ్చు అన్నమాట మనం. ఇదిగోండి ఇలాగా ప్యాచెస్ కొన్నాను. ఈ ప్యాచెస్ని ఇలాగా కుట్టేశానండి, అంటించి కుట్టేశాను. తర్వాత